ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు, నీ నామమును ఘనపరచెదరు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. సృజించిన సృష్టికర్తవు తండ్రి, ప్రధాన యాజకుడవు, మా కొరకు సమస్తాన్ని ఇచ్చివేసిన దేవుడివి తండ్రి. మీకు నమస్కరించటం అది మాకు భాగ్యము. మీ నామాన్ని ఘనపరచడం, స్తుతించడము అది ఒప్పిదము తండ్రి. పూర్ణ హృదయముతో మీకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, నిత్యము కొనియాడబడుతున్న మీ యొక్క ఘనమైన నామమును స్తుతించటము అది మాకు, మా కుటుంబములకు అది ఎంతో భాగ్యము తండ్రి. ఈ దినమున ఈ భాగ్యాన్ని సద్వినియోగపరచుకోబోతున్న ప్రతి బిడను బట్టి మీకు వందనాలు తండ్రి. మేమందరము ఏకకంఠముతో, ఏక మనస్సుతో దేవా మీ ఘనమైన నామాన్ని స్తుతించుచుండగా వారికి కావలసిన ప్రతి ఒక్క స్థితిని కూడా మీరు మార్చండి దేవా. దేని కొరకు ప్రార్థిస్తున్నారు, దేని కొరకు ప్రాధేయపడుతున్నారు, దేని కొరకు విజ్ఞాపన చేయుచున్నారో ప్రతి ఒక్క విజ్ఞాపనను ప్రభువా దయతో మీరు అంగీకరించండి తండ్రి. ఆకాశమందు మీరు తప్ప మాకెవరున్నారు తండ్రి? మా హృదయాలు అంతరంగాలు ప్రభువా తెలిసి ఉన్న దేవుడివి కదా. నీ బిడ్డలను సంతృప్తిపరిచి వారి యొక్క ఆశను మీరు తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.